హాయ్ అందరికీ, ఈరోజు బ్రెడ్ టోస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నా నేను. కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి, కారం పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరకు, ఒక 2 మిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, కరివేపాకు, ఒక చిన్న ఆనియన్ అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడైతే వాటర్ పోసుకొని, శనగపిండి కదా కొన్ని కొన్ని పోసుకోండి, ఎందుకంటే తొందరగా లూజ్ అవుతుంది. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు పక్కన ఉంచుకుందాం దీన్ని. అయితే ప్యాన్ పెట్టుకున్నా నేను, ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక బ్రెడ్ పీసెస్ తీసుకున్నా. ఇలా అనుకోవాలి, వన్ సైడ్ అటు వన్ సైడ్ ఇటు అనుకొని ఇప్పుడైతే ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని మరి కొంచెం ఆయిల్ వేసుకుందాము. తక్కువ మంట పైన కాల్చుకోవాలి. ఇప్పుడైతే కాలిందో లేదో చూద్దాము. కాలింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇటు సైడ్ వేసుకుందాము. మళ్ళీ కొంచెం ఆయిల్ రాసి ఇట్లా రివర్స్ వేసుకోవాలి. చూడండి మంచిగా కాలింది. ఇప్పుడైతే 2 సైడ్స్ కాల్చుకున్నా, దీంట్లో తీసుకుంటున్నా. అన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి.
ఇప్పుడైతే బ్రెడ్ టోస్ట్ రెడీ అయిపోయింది.